హాయ్ అండి. ఏంటండి మన తలరాతలు ఇలాగున్నాయి? ఇంకెప్పుడు పేదరికంలో మగ్గిపోవాల్సిందేనా మనం? ఏదో ఇంట్లో ఉండి పెద్దల్ని చూసుకుంటూ, అత్తమామల్ని చూసుకుంటూ, పిల్లల్ని చూసుకుంటూ, భర్తకు చేదోడు వాదోడుగా ఉందామని మనం కూడా YouTube channel పెట్టుకుంటే ఎవ్వరు చూడట్లేదండి. మన వీడియోస్ అయితే అస్సలు ఎవరు చూడట్లేదు. 2-3 వ్యూస్ కంటే ఎక్కువ రావట్లేదండి. అదే సెలబ్రిటీలు వీడియోలు పెట్టనివ్వండి, లక్షల్లో లైకులు, మిలియన్స్లో వ్యూస్లు వస్తాయండి. మన పేదరికంలో ఇంకా మగ్గిపోవాల్సిందేనా? మన తాతలు ముత్తాతలు, మన అమ్మ నాన్న, మనము పిల్లలు అందరూ పేదరికంలో మగ్గవలసిందేనండి. అదే సెలబ్రిటీలు అయితే చూడండి, వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు ఎంత కోటీశ్వరులుగా ఉంటారో. అది కూడా మనమే చేస్తున్నాం కదండి. వాళ్ళ వీడియోలు చూసి, సినిమాలు చూసి మనం ఎప్పుడు పేదరికంలో మగ్గిపోవాల్సిందేనా? మన తలరాతలు ఏంటండి ఇలా ఉన్నాయి? మనం ఏదో యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటే అసలు ఎవరు చూస్తున్నారండి? యూట్యూబ్ ఛానల్ వాళ్ళందరూ మనం ఒక ఫ్యామిలీ కదండి. అందరూ చక్కగా సపోర్ట్ చేసుకుందామండి. చూడండి, ఇప్పుడైనా మన తలరాతలు మార్చుకుందాము. వీళ్ళు సెలబ్రిటీలు పెట్టే వీడియోస్ చూసి లైకులు కొడతారండి. వాళ్ళకి చూడండి మిలియన్స్లో వస్తాయండి వ్యూస్లు, లక్షల్లో లైకులు వస్తాయండి. ఆ వీడియోలు చూసి లైకులు వాళ్ళ కొట్టే లైకుల్లో మన వీడియోలు చూసి ఒక పావు వంతు కొట్టినా కూడా మనం కూడా చక్కగా వ్యూసులు లైకులు వస్తాయండి మనకు కూడా. మన వీడియో చూస్తే చాలండి, స్కిప్ చేసేస్తూ ఉంటారు. అదే సెలబ్రిటీ వీడియో వస్తే నోరెళ్ళబెట్టుకొని చూస్తారండి అందరూ. వాళ్ళకి లక్షలు వ్యూసులు, లక్షల్లో వస్తాయండి లైకులు, మిలియన్స్లో వస్తాయండి వ్యూస్లు. ఇంక మన బ్రతుకులు ఇంతేనండి, మన తలరాతలు ఇంతేనా? మనం పేదరికంలో మగ్గవలసిందేనా? ఎవరు ఒక్కళ్ళు కూడా మన వీడియోలు చూడట్లేదండి. మనం యూట్యూబ్ ఫ్యామిలీ కదండి. ఎవరి ఛానల్లో వీడియో వచ్చినా చక్కగా స్కిప్ చేయకుండా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్.